అందరికీ నమస్కారాలు. ఈరోజు మీటింగ్ మల్లనూరులో పెట్టుకున్నాం, కానీ నేను దారిలో వస్తా ఉంటే మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నికలు వచ్చేసాయి, తొందరలోనే ఎన్నికలు జరిగిపోతున్నాయి. అదే సందర్భంలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, నెత్తిన పెట్టుకున్న కుంపటి ఎప్పుడు వదిలించుకుందామని మీరందరూ చూస్తున్నారు. నేను నిన్న మొన్న ఈరోజు మూడో రోజు ముప్పై సంవత్సరాలుగా మీ దగ్గర తిరుగుతూనే ఉన్నా నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా. కానీ మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎప్పుడూ లేని ఉత్సాహం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఒక ప్రశాంతమైన కుప్పం నియోజకవర్గాన్ని ఈరోజు ఒక రౌడీల రాజ్యంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హెచ్చరిస్తున్న చోట మోటా రౌడీలందరికీ రోజులు గంటలు లెక్క పెట్టుకోండి, వంద రోజులే. ఈ నియోజకవర్గంలో తోక తిప్పితే తోక కట్ చేస్తాను తప్ప ఎవరిని వదిలిపెట్టను. ఇది తెలుగుదేశం పార్టీ గడ్డ. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వేరే జెండా మోసిన పాపాన్ని ఎప్పుడు పోలేదు ఈ నియోజకవర్గంలో. ఇంకో పక్క నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను రాకమునుపు కుప్పం, వచ్చిన తర్వాత కుప్పం ఒకసారి మీరే కంపేర్ చేసుకోండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాల్లో ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశానో అంత చేసి నా నిజాయితీ నిరూపిస్తా. ప్రతి ఒక్కరి ఆదాయం పెంచుతా. మా చిన్న పిల్లల్ని చూస్తున్నా, టీనేజ్ బాయ్స్ చూస్తున్నా, గర్ల్స్ చూస్తున్నా, యువతను చూస్తున్నా, చిన్న పిల్లలు తల్లిదండ్రుల భుజాల పైన ఎక్కి చంద్రన్న నువ్వే మాకు అండా, నువ్వే మా భవిష్యత్తు అని ఈ పిల్లలందరూ చెప్తున్నారంటే నా బాధ్యత పెరిగింది. ఒకటే హామీ ఇస్తున్నా, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని అభివృద్ధి చేసే బాధ్యత, మళ్ళీ ముందుకు తీసుకుపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మొన్నే సూపర్ సిక్స్ ఇచ్చాం, భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ. మా చూశారు వాడిని, ఇదే స్లోగన్ ప్రతి ఒక్క కుర్రవాడిని పిల్లవాడిని ఎవరిని చూసినా ఇదే.
ఆ పిల్లల కోసమే నేను కష్టపడుతున్నా. ఆ పిల్లల కోసమే కాదు, ఇంకా పుట్టబోయే పిల్లల కోసం కూడా నేను కష్టపడుతున్నా. అయితే మనందరం ఒకే ఒక విషయం కుప్పంలో ఆలోచించుకోవాలి. కుప్పం నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేసే బాధ్యత నాది. కుప్పం టౌన్ ఒకటి హామీ ఇస్తున్నా. ఈ కుప్పం టౌన్ ని మొత్తం ఔటర్ రింగ్ రోడ్డే కాకుండా లోపల రోడ్లు కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి నెంబర్ వన్ టౌన్ గా తయారు చేసే బాధ్యత నాది. ఒక మోడల్ టౌన్ గా ఇండ్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తాను. అన్ని ప్రాంతాల్లో ఏవైతే మురుక్కాలు ఉన్నాయో డ్రైనేజీ వ్యవస్థ పూర్తి చేస్తాం, మంచినీళ్ళు ఇస్తాం. అది కాకుండా ఒక ఎకనామిక్ యాక్టివిటీకి ఒక హబ్గా తయారు చేసే బాధ్యత, కుప్పాన్ని తయారు చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకని నేను ఒక ప్రణాళిక తయారు చేస్తున్నా. ఇంకా ఏ విధంగా కాలేజీలు రావాలి, ఒక ఎడ్యుకేషన్ హబ్గా కుప్పాన్ని ఎట్లా తయారు చేయాలి, మన నియోజకవర్గంలోనే కాకుండా బయట వాళ్ళు కూడా చదువు కోసం ఈ కుప్పానికి వచ్చే పరిస్థితి తీసుకొస్తాను. ఇదే కాదు, ఒక హార్టికల్చర్ హబ్గా కుప్పాన్ని తయారు చేస్తాం. కొంతమంది మంత్రులు ఉన్నారు, ఇక్కడ వస్తూ ఉంటారు, ఇక్కడికి మన మీద ప్రేమ కాదు. కప్పానికి వచ్చేది కుప్పానికి వచ్చేది కప్పం కట్టించుకోవడానికి వస్తున్నారు, లెక్కల కోసం వస్తున్నారు, చిల్లర కోసం. గ్రనైట్ చూశారు, భగవంతుడు మనకి ఇచ్చిన మంచి గ్రనైట్ ఉంది. గజ దొంగలు కూడా ఉన్నారు. మళ్ళా హామీ ఇస్తున్నా, ఇప్పుడే నేను చూశాను, మంచి బొమ్మలన్నీ కూడా గ్రనైట్ తో బ్రహ్మాండమైనటువంటి దేవుళ్ళు కానీ ఇలాంటి ఆర్నమెంట్లు కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నారు, చూశాను నేను. అవసరమైతే ఇక్కడ కొన్ని వేల మంది కార్మికులు ఉన్నారు, ఇవన్నీ చేయడానికి కూడా చెక్కడానికి బ్రహ్మాండంగా శిల్పులు కూడా ఉన్నారు. నేను ఆలోచించేది గ్రనైట్ పరిశ్రమను అభివృద్ధి చేస్తా, ఒక పార్క్ ఒకటి పెడతా, ప్రతి దేశంలో ఎవరికి ఏది కావాలన్నా తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి ఇక్కడి నుంచి పోయే విధంగా బ్రహ్మాండమైన ఆర్నమెంట్లు కానీ, లేకపోతే ఒక హిస్టారికల్ గా ఉండేటి కానీ, దేవాలయాల్లో పెట్టేటి కానీ ఇవన్నీ తయారు చేయడానికి కుప్పాన్ని కేంద్రంగా తయారు చేసి ఎక్కడా లేని, ఎందుకంటే గ్రనైట్ ఉంది, అవి తయారు చేసి శిల్పులు ఉన్నారు. కావాల్సింది మంచి ప్లేస్ ఇచ్చి నీళ్లు కరెంటు ఇస్తే కొన్ని వేల మందికి ఉపాధి వస్తుంది, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను.
ముప్పై ఐదేళ్లు నన్ను ఆదరించారు, మళ్ళీ ఐదేళ్లు నాకు ఓటైపోతున్నారు. నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, లక్ష మెజారిటీ లక్ష్యంగా ముందుకు పోతామని మీరందరూ కూడా ప్రచారం చేశారు. రాష్ట్రంలో కుప్పం సత్తా ఏంటో నిరూపిద్దాం. లక్ష మెజారిటీ సాధ్యమా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, సాధ్యమని. మీరు ఆ పని చేయండి, నా పని నేను చేస్తా, నా నిజాయితీ నిరూపించుకుంటా. అందరి నీవా నీళ్లు తేవడమే కాదు, మన బస్సులుంటే డొక్కు బస్సులు మనకిచ్చి మన బస్సులు పుంగనూరుకి వెళ్ళిపోయినాయి. అంటే మనం చేతగానోడు అనుకుంటున్నారు. నేను కూడా ఇదే మాదిరిగా అనుకోనంటే పుంగనూరులో ఒక బస్సు ఉండేది, ఆ బుద్ధి లేని వ్యక్తులు ఆలోచించుకోవాలి. పులివెందుల్లో ఒక బస్సు ఉండే తమ్ముడు మిమ్మల్ని అడుగుతున్నా. కానీ నేను కొత్త బస్సులు తెచ్చారు, కానీ దొంగల మారిగా అక్కుండే బస్సులు ఇక్కడికి తీసుకురాలా. అదే వాళ్లకు మనకు తేడా. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, అందరూ కూడా ఇంటింటికి ఒకరు తయారు కావాలి. నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, ఈ కుప్పాని కోసరం, మీకోసరం, మీ పిల్లల కోసరం, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం ప్రతి ఒక్కరూ ఇంటికి ఒకరు తయారు కావాలి. భయపడక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోండి. ఒకవేళ జెండాకు అడ్డం వస్తే కర్ర కూడా ఉంటుంది, బడిత పూజ చేద్దాం. పిచ్చిగా మనం ఎవరి జోలుకు పోము, మనం ఎవరిని ఇచ్చేయం. మన జోలుకు వస్తే మాత్రం వదిలిపెట్టే సమస్యలే తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని కాపాడుకుంటే పోలీసులు ఏం చేయరు, ఇంక అయిపోయింది వాళ్ళ పని కూడా. రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి వాళ్ళు కూడా ఇంకేం చేయరు. వాళ్ళు కూడా మీతో వచ్చి దగ్గరికి వచ్చి నేనేం చేయలేదు, నా విషయం కూడా ఒకసారి సార్కి చెప్పమని చెప్తారు రేపటి నుంచి. కాబట్టి అది ఏం బాధ లేదు. అందరూ అప్పుడే లైన్ కట్టారు, క్యూ కట్టేశారు. అందరికి అర్థమైపోయింది, ఇది పోయే ప్రభుత్వం, రాబోయేది మనమేనని అందరికి అర్థమైపోయింది. నిన్న కుప్పానికి వచ్చినప్పుడు చూసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అనుకోండి, మీటింగ్ పెట్టుంటే ఎక్కడికో వెళ్ళిపోయేది, కానీ అన్ని మండలాల్లో పెట్టాం కాబట్టి ఇక్కడ ఊరికే అన్నా క్యాంటీన్కి వద్దామంటే ఎంతమంది వచ్చారంటే, మీటింగ్ పెడితే ఎంతమంది వస్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడు కూడా అరాచకాలు చేయడానికి కూడా కొంత పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి తప్పారు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, బ్రాండ్ దెబ్బతీశారు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు ఉండవలసిన అర్హత ఉండే వ్యక్తి కాదు. దౌర్భాగ్యం, నేను పెద్ద పెద్ద వాళ్ళతో పోరాడాను. ఎలాంటి వాళ్ళు? ఇందిరాగాంధీతో, రాజీవ్ గాంధీతో, విజయభాస్కర్ రెడ్డితో, చెన్నారెడ్డితో పోరాడితే, రాజశేఖర రెడ్డితో పోరాడితే కడాన పనికి మారిన సైకోతో కూడా పోరాడాల్సి వస్తా ఉంది. బాధ, ఆవేదన. నేను పారిపోతే మళ్ళా నా బాధ్యత నెరవేర్చేదనే పరిస్థితి వస్తుంది, మీకు ఇబ్బంది వస్తుంది. నాకు ఏమైనా పర్వాలేదు, మీకోసం పోరాడతా. ఈ రాష్ట్రాన్ని గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టే వరకు ముందుకు పోతాను తప్ప ఎనికి తిరిగి చూడనని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
పోనీ సౌండ్ ముందుకెళ్ళిపోండి. సౌండ్ వన్ సౌండ్ వన్ నాన్ స్టాప్గా ముందుకు నాన్ స్టాప్గా.
ఏ జెండా పక్కన తమ్ముడు, ఆపుకో ఆపుకోమను వరమన అంటే ఆపుకోమను. పెట్టాడు లోపల ఉన్నాడు.